అందరికీ ఈరోజు కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి. ఈరోజు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఒక అద్భుతమైన కార్యక్రమానికి వేల సంఖ్యలో హాజరైన ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దలు నాగబాబు గారికి, ఈరోజు జనసేన పార్టీలో చేరుతున్న చేరిన మన పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి, అదేవిధంగా వారి తనయుడు అనుదీప్ గారికి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు ఇంత అద్భుతంగా జరుగుతుందంటే దీని వెనక ఒక ప్రయాణం, ఒక ఆలోచన, జనసేన పార్టీ విధానం, పార్టీ నిర్మాణంలో భాగంగా మొట్టమొదటిసారి బాలశౌరి గారు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు ఏ విధంగా ఒక పార్లమెంట్ సభ్యుడు మన రాష్ట్రానికి ఉపయోగపడాలి, ఏ విధంగా మనం మన ప్రాంతానికి అనేక ప్రాజెక్టులు తీసుకురావాలి, ఏ విధంగా విభజన తర్వాత ఈ రోజుకి కూడా ఆస్తుల పంపకంలో మన రాష్ట్రానికి సరైన రీతిలో సక్రమంగా ఈ కార్యక్రమం జరగడం లేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి రావాల్సిన నిధులు, పార్లమెంట్లో మనం లేవనెత్తాల్సిన అంశాలు ప్రశ్నల రూపంలో కానివ్వండి, డిబేట్స్ రూపంలో కానివ్వండి, రేపటి రోజున కేంద్ర ప్రభుత్వంతో ఒక సఖ్యతతోటి మన రాష్ట్రానికి మేలు జరగాలి, మనం నిధులు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి కల్పించాలని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు బాలశౌరి గారితో మాట్లాడినప్పుడు ఒకటే మాట చెప్పారు. మీరు పార్టీలో చేరుతున్న సందర్భంగా ఒకే ఒక నిర్ణయం తీసుకోండి, ఈ ప్రయాణం మన రాష్ట్ర ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం, జనసేన పార్టీ గలం లోక్సభలో మీరు వినిపించాలి, నిలబెట్టాలని చెప్పి ఆ రోజు ఆయన కోరారు.
ఆ అవసరం ఎందుకంటే మీరందరూ చూశారు, నలభై రెండు లోక్సభ స్థానాల్లో మనకి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఆ రోజు విభజన జరిగినప్పుడు చాలామంది పార్లమెంట్ సభ్యులు ఆ రోజున ప్రజల పక్షాన్ని నిలబడలేదు. వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ స్వార్థాలు కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియకనో తెలుసో చాలా పొరపాట్లు జరిగిపోయినాయి ఆ రోజు విభజన చట్టంలో. ఆ మార్పులు తీసుకురావాలి, సరిచేయాలి, మన రాష్ట్రానికి మేలు జరగాలి, మనం కూడా అభివృద్ధి చెందాలి, చక్కటి ఎయిర్పోర్ట్లు రావాలి, మనకి పోర్ట్స్ రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆలోచించిన విధానం ఈరోజు రెండుసార్లు లోక్సభకి ఎన్నికైన బాలశౌరి గారు మన పార్టీలో చేరడం నిజంగానే దానికి పునాది వేసినట్టు అవుతుందని నేను భావిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వంతో ఎందుకు